అన్న, మీ పేరు చెప్పండి.
నా పేరు గంగారపు చిట్టిబాబు,
అన్న, ఇక్కడ మీరు కడప వాస్తవ్యులా మీరు?
కడప వాసులు.
అన్న, కడప పరిస్థితి ఎట్లా ఉంది? గతంలో పాలనకి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి పాలన వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో కడపకి వ్యత్యాసం అంటే ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి పాలనలో వచ్చిన తర్వాత అన్ని పథకాలు లబ్ధిదారులకే వాళ్ళ సొంత అకౌంట్లోనే పడుతున్నాయి. ఇంతకుముందు ఏమంటే గత పాలనలో టీడీపీ పాలనలో ఏమవుతాయంటే వాళ్ళు వీళ్ళు ఆ నాయకులు చెప్తేనే ఆ సపోర్ట్ చేసి వాళ్ళకు పథకాలు వస్తున్నాయి. ఆ దానిలో గోల్మాల్ జరుగుతున్నాయి. ఒకరికి ఇచ్చి ఒకరికి ఇక ఏంటి ఇవన్నీ ఇప్పుడు ఏం లేదు, డైరెక్ట్ అకౌంట్లోకి ప్రతి పైసా పడుతుంది.
అంటే ఒకప్పుడు గోల్మాల్ జరుగుతుందని చెప్తున్నారు, ఇప్పుడు ఎక్కడా కూడా ఎలాంటి అవినీతికి తావు లేకుండా జరిగిందని అనుకోవచ్చా?
ఇప్పుడైతే ఎక్కడే కానీ ఒక్క రూపాయి కూడా అవినీతి జరగలేదు. ఎందుకంటే ప్రతి పథకము ప లబ్ధిదారికే కరెక్ట్ అకౌంట్లో పడుతుంది. ఎట్లా అవినీతి జరుగుతుందంటే జరిగేదానికి ఆస్కారం లేదు కదా. ఇప్పుడు ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకుండా ఉండేదానికి లేదు. పది మందికి చెప్తే పది మందికి చేరుతుంది. అప్పుడు పది మందికి చేరేది కాదు కదా. పది మందికి చెప్తారు, ఒకరికి చేరేది అప్పుడు మామూలుగా.
అంటే వాళ్ళు ఎవరికి చెప్తే వాళ్ళకి చేరేది
అప్పుడు అంతే కదా. అప్పుడు జన్మభూమి కమిటీలు అంట అవంట ఇవంట ఉన్నాయి. వాళ్ళ కమిటీలో వాళ్ళు చెప్పిన వాళ్ళకే జరిగేది. ఇప్పుడు అవన్నీ ఏం లేవు కదా. ఇప్పుడు ప్రతి సచివాలయాలు వచ్చిన తర్వాత ప్రతి సచివాలయంలో ఎంప్లాయీ ఒక సచివాలయం పోయి ఎవరు అప్లై చేసుకుంటే లబ్ధిదారులు ఎవరైతే ఉండారో అర్హులు వాళ్ళందరికీ చేరుతాయి ప్రతి పథకము.
ఓకే అన్న, ఒకప్పుడు చెప్పండి, ఒకప్పుడేమో అంటే కొన్ని రోజుల క్రితం వరకు ఏమో వాలంటీర్ వ్యవస్థని ఇటు చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ తీవ్రంగా వ్యతిరేకించారు. కానీ ఇప్పుడేమో కొనసాగిస్తానంటున్నారు. ఇట్లాంటి అంశాలను అంటే ఇట్లా ఆయన ఇప్పుడు మేము కొనసాగిస్తామంటున్నారు, లేకుంటే వాళ్ళందరినీ ఇంకా జగన్ ఇచ్చిన దానికంటే ఎక్కువ సంక్షేమం నేను ఇస్తానని చెప్పి చెప్తున్నారు. ఇలాంటి వ్యాఖ్యలను చూసినప్పుడు ఒక కడప వాస్తవ్యులుగా మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు వాలంటీర్లు వద్దని చెప్పిన వాళ్ళు ఈ పొద్దు వాలంటీర్లు కావాలంటే గత మన ఫంక్షన్కు అడ్డపడింది తెలుగుదేశం పార్టీ వాళ్ళు. మామూలుగా ఇంటింటికి పెన్షన్ ఇవ్వకుండా ఇట్లా చేసినారు. ఇప్పుడు ఆ విలువ, వాలంటీర్ విలువ అనేది వాళ్ళకి అర్థమైంది. ఇప్పుడు అతను చెప్తాడు, చెప్తే చేయాలి కదా. చంద్రబాబు నాయుడు నేను ఐదు వేల నుంచి పదివేలు ఇస్తా అంటాడు, పదివేలు చేర్చాలి కదా. గతంలో కూడా పథకాలు నేను ఆ పథకం ఇస్తా ఈ పథకం ఇస్తా అన్నాడు. ఎన్ని పథకాలు చేసినాడు?
ఓకే,
ఇప్పుడు అతను చేసే పరిస్థితి లేడు, గెలిచలేడు కూడా. మామూలుగా ఎన్నైనా చెప్తాడు, జరగనేటి ఎన్నైనా చెప్తాడు.
ఓకే. కానీ ఇక్కడ చూస్తే మాత్రం ఎక్కడ అది రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా కడప అంటే వైఎస్ఆర్, వైఎస్ఆర్ అంటే కడప అనేటువంటి స్థాయిలో అట్లా అట్లా ఒక ముద్ర పడిపోయింది. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అంటే వైసీపీ పార్టీ తరపునేమో అవినాష్ రెడ్డి ఎంపీగా నిలబడుతున్నారు. కానీ ఆపోనెంట్గా వైఎస్ఆర్ తనయ షర్మిలారెడ్డి నిలబడుతున్నారు. నిజంగా షర్మిల అమ్మ ఎఫెక్ట్ ఏ విధంగా ఉంటుంది ఇక్కడ?
షర్మిలమ్మ ఇప్పుడు నిలబడిందంటే వాస్తవంగా చెప్పాలంటే టీడీపీ వాళ్ళు స్లిప్ ఇస్తే ఆ స్లిప్ ఒకటి చదువుతుంది కానీ
అంటే టీడీపీ స్క్రిప్టే చదువుతుందా షర్మిలమ్మ?
అంతే అంతే కదా. ఏముంది ఆమె ఇప్పుడు ఇప్పుడు గతంలో కూడా జగన్ రెడ్డికి ప్రచారం చేసింది, అప్పుడు కరెక్టే. ఇప్పుడు జగన్ రెడ్డి ఎందుకు చేయలేదు మేలు అందరికీ?
షర్మిలమ్మ చెప్తాను, షర్మిలమ్మ ఓట్లు పడతా అంటే ఆమెకి ఎట్లా ఏ విధంగా చేస్తారు? ఈయన పాలనలో అందరికీ మేలే జరిగింది కదా.
కానీ షర్మి కానీ షర్మిలమ్మ వల్ల ఓట్లు చెల్లుతాయి, ఖచ్చితంగా అవినాష్ రెడ్డి ఓడిపోతాడనే స్థాయిలో మాట్లాడుతున్నారు.
చీలే అవకాశం లేదు. హండ్రెడ్ పర్సెంట్ అవినాష్ రెడ్డి గెలుస్తాడు భారీ మెజార్టీతో.
అవునా?
గతం లేకన్నా ఈసారి మెజార్టీ ఎక్కువ వస్తుంది గతం లేకన్నా, దాని గురించి ఇబ్బంది ఏం లేదు.
గతంలో కంటే. కానీ మరి కొంగు జాచి అడుగుతుంది రాజన్న బిడ్డ, కొంగు జాచి అడిగితే మరి కడప వాళ్ళు కరిగిపోతారని చెప్పి అంటారు కదా.
ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తాను కదా, ఇప్పుడు ఎవరో స్లిప్ రాయిస్తే అది చదువుతున్నారు.
ఓకే.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉన్నాడు, బాబు చెప్తే అది పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు. అంతేగాని అతను సొంతంగా ఏమన్నా నిలబడి నూట డెబ్బై ఐదు సీట్లు నిలబడి చేసి అతను నేను పలానా పథకాలు నేను చేస్తా అని చెప్తే అతను ఒప్పుకోవచ్చు.
అన్న అన్న కడప వ్యాప్తంగా వైసీపీకి ఎన్ని సీట్లు వచ్చాయి?
లేదు కదా అది. గతంలో పది వచ్చినా ఈసారి కూడా గత పది వస్తాయి.
సేమ్ సీన్ రిపీట్ అవుద్దా?
సేమ్ అంతే అవుతుంది. మెజార్టీ కూడా భారీగా పెరుగుతుంది.
అవునా?
జనాలు కూడా ఓటర్లు కూడా ఎట్లుండారంటే ఎవరైనా అభివృద్ధి చేసేవాడినే కోరుకుంటాడు కానీ అభివృద్ధి చేయనివాడిని కోరుకోడు.
ఓకే.
ఇప్పుడు ఈ ఈ గవర్నమెంట్లో చెప్పిన పథకాలలో నవరత్నాలు కానీ ఇంకో పథకాలు కానీ చెప్పినట్టుకన్నా ఎక్కువ ఇచ్చినాడు జగన్ రెడ్డి మామూలుగా. ఇప్పుడు ఆయన చెప్పినట్టుని చేసినాడు కదా, ఎందుకు చేయరు?
ఓకే, రైట్ అన్న, thank you.
Okay.